ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గంజాయి, మత్తు పదార్థాల అక్రమ రవాణా నిర్మూలనే లక్ష్యంగా eagle team IG Shri K Ravikrishna IPS గారి ఉత్తర్వుల మేరకు కడప జిల్లా ఎస్పీ శ్రీ జి అశోక్ కుమార్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు శుక్రవారం రైళ్లలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. కడప-రాజంపేట మార్గంలో ముంబై సిఎస్టీ నుండి చెన్నై ఎగ్మోర్ వెళ్తున్న రైలులో కడప మహిళా పిఎస్ డిఎస్పీ ఈ బాలస్వామిరెడ్డి ఆధ్వర్యంలో eagle, రైల్వే GRP, ఆర్.పి.ఎఫ్, special party పోలీసు, డాగ్ స్క్వాడ్ టీంలతో ముమ్మరంగా తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ బాలస్వామిరెడ్డి మాట్లాడుతూ జనరల్ బోగి నుండి ఏసీ బోగిలను అన్నింటినీ తనిఖీ చేయడం జరిగిందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ తనిఖీలు కొనసాగుతున్నాయని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని డ్రగ్స్ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా గంజాయి, మత్తు పదార్థాల నిర్మూలనకు, అక్రమ రవాణాను అరికట్టే విధంగా చర్యలు చేపట్టడం జరిగిందన్నారు.